పేద ప్రజలకు ఇల్లు ఒక సత్యమైన సంకల్పం, ఇది ఒక కలల సాకారమని పశ్చిమ నియోజకవర్గ mla naini rajender reddy అన్నారు. వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమం గురువారం ఘనంగా నిర్వహించారు. అరవైవ డివిజన్ వడ్డేపల్లి, యాభై ఎనిమిదవ డివిజన్ ఎస్సీ కాలనీ మరియు యాభై ఏడవ డివిజన్ సమ్మయ్య నగర్ కాలనీలో లబ్ధిదారులకు కేటాయించిన ఇండ్ల నిర్మాణానికి భూమి పూజ చేసి పనులను ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించిన వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు naini rajender reddy. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే పేదలకు ఇళ్ల నిర్మాణాలు చేపట్టామని, రాష్ట్రంలో చాలా చోట్ల ఇందిరమ్మ కాలనీలు ఉంటాయని గుర్తు చేశారు. పశ్చిమ నియోజకవర్గంలో మొత్తం మూడు వేల ఐదు వందల ఇళ్లకు గాను ప్రతి ఒక్క ఇల్లు నిజమైన అర్హులకు కేటాయించామని తెలిపారు. ఈ సందర్భంగా mla naini rajender reddy మాట్లాడుతూ, ఇల్లు అనేది ఒక వ్యక్తికి ఆశ్రయం మాత్రమే కాదు, అది గౌరవం, భద్రత, స్వాతంత్రం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంకల్పానికి అనుగుణంగా ప్రతి పేద కుటుంబానికి ఇంటి కలను సాకారం చేయటమే మా ధ్యేయమని అన్నారు. మొత్తం మూడు డివిజన్లలో ప్రారంభించిన ఇండ్ల నిర్మాణ పనులు వందలాది కుటుంబాలకు ఆశ కలిగించాయని తెలిపారు. లబ్ధిదారులు తమ తమ మనస్సు తల్లడిల్లి కళ్లల్లో ఆనందంతో ఎమ్మెల్యేని ప్రత్యేకంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, కాలనీ సంఘాల నాయకులు, అధికారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎనిమిది డివిజన్ ఈ డివిజన్లలో ఇలా పర్యటించడం జరిగింది. ముగ్గు పోసి చూస్తుంటే నిజంగా వాళ్ళ కళ్ళల్లో ఆనందం, ఒక పండుగ వాతావరణం వాళ్ళ ఇంట్లో జరిగినంత విధంగా ఆనందంగా మంచిగా చక్క చక్కగా పసుపు కుంకుమ ముగ్గులతోటి కలకల్లాడుతున్నది. అలా ఎప్పుడు కానీ కాంగ్రెస్ పార్టీ మీరు గుర్తుపెట్టుకొని చూడండి, వినండి, వాస్తవమా కాదా ఇంటికి పోయినాక ఆలోచించండి ప్రజలు. వెనుకటి నుంచి ఇందిరాగాంధీ గారి కాడికి మొదలు పెడితే, గాంధీ గారి నుంచి మొదలు పెడితే నేటి రాహుల్ గాంధీ గారి దాకా వాళ్ళ కుటుంబంలో దేశం కోసమే త్యాగం చేసింది తప్ప ఎక్కడా మధ్యలో జీవితకాలం బతకలే వాళ్ళు. మధ్యంతర చావులతోటి దేశానికి త్యాగం చేసినటువంటి కుటుంబం అది. మరి వారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు కూడా చూడండి మీరు. ఇవాళ ఇండ్లు ఇచ్చినాం, రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ ఏవి కానీ, పెన్షన్లు కూడా త్వరలో రాబోతున్నాయి రేషన్ కార్డు కాడికి వెళ్ళి. మీ కులం అడగలే, మతం అడగలే, ఏ పార్టీ అని కూడా అడగలే. మేము అర్హులైన ప్రతి ఒక్కరికి ఇయ్యాలని ఒక ఆలోచనతోటి పోయేది. గతంలో ఎట్టుండే మొన్న పదేళ్ళ వరకు మీరు అందరు చూసిండ్రు, ఏ పార్టీ ఏ అలా కార్పొరేటర్ బావకో బామ్మర్దికో లేకపోతే ఇంకెవరికో ఇంకెవరికో ఇచ్చుకున్నారు తప్ప పేదవాడు అర్హులైన వారికి ఇచ్చిండ్రా అనేది మీ మనస్సాక్షిని అడగండి.
ఇవాళ మేము హన్మకొండ, వరంగల్ వెస్ట్ నియోజకవర్గాలలో ప్రతి స్లమ్లో కూడా అధిక ప్రాధాన్యత ఇస్తున్నాం మేము. రోడ్లు వేయటం కానివ్వండి, ఇవాళ దిందాయల్ కాలనీ పోండి, జూబ్లీ హిల్స్ ఉన్నట్టు ఉంటుంది. దిందయాల్ కాలనీ వెళ్ళి చూడండి. ఇవాళ ఇక్కడ కూడా సమ్మయ్య నగర్ కాలనీ కూడా మేము కమిషనర్ గారు, మేయర్ గారు, మేము కూడా చైర్మన్, మేము అందరం పర్యటించినాం ఇక్కడ. వీటన్నిటికి కూడా అప్రూవల్ అయిపోయినాయి. ఈ రెండు మూడు రోజులలో టెండర్లు ఓపెన్ చేసిన తర్వాత సమ్మయ్య నగర్ కూడా అద్దం తిరిగి తయారు చేస్తామనే ఆలోచనతో మేము ముందుకు పోతున్నాం. మరి కాలనీ వాసులందరూ కూడా సహకరించండి తప్పకుండా. ఇప్పుడు ఇలా ఇక్కడ నలభై ఇండ్లు ఇచ్చినాం, అందులో ఎనిమిది నుంచి పది దాకా రావటం జరిగింది. ఇరవై ఒకటో తారీఖు నాడు ఇవ్వవలసిన దానిలో మిగతాయి కూడా ఇచ్చేస్తాం. ఇంకా ఎవరైనా అర్హులు ఉంటే ఇప్పటికైనా సమయం ఉన్నది, మీరు అప్లై చేసుకోండి, మీకు తప్పకుండా మేము ఇస్తాం.